లక్షలాది మందికి మన telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
దుబాయ్లో telugu వారిని హత్య చేసిన ఘటన కలకలం రేపింది. ఓ పాకిస్తానీ Telangana వాసులను దారుణంగా హత్య చేశాడు. విషయం తెలిసి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. తమ వారి మృతదేహాలను త్వరగా రప్పించేలా చొరవ చూపాలని ప్రభుత్వాలను వేడుకుంటున్నారు.
దుబాయ్లో పనిచేస్తున్న telugu వారిపై పాకిస్తానీ దాడి చేశాడు. కత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో ఇద్దరు Telangana వాసులు మరణించారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. గత శుక్రవారం దాడి జరిగితే ఈ ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. మృతుల్లో ఒకరు నిర్మల్ జిల్లా సోన్కు చెందిన అష్టపు ప్రేమ్ సాగర్, మరొకరు జగిత్యాల జిల్లా ధర్మపురికి చెందిన శ్రీనివాస్. మృతులిద్దరూ, గాయపడ్డ ఇద్దరు, దాడి చేసిన పాకిస్తానీ అందరూ దుబాయ్లోని ఒకే బేకరీలో కలిసి పనిచేసేవారు. పని ఒత్తిడి, మత విద్వేషంతో దుండగుడు ఈ దారుణానికి పాల్పడ్డాడు. Telangana వాసులు ఇద్దరిని చంపిన తర్వాత మతపరమైన నినాదాలు చేశాడని తెలుస్తోంది. పాకిస్తానీ దాడిలో గాయపడిన ఇద్దరు కూడా తెలుగువారే. వారిలో ఒకరు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్కు చెందిన దేగాం సాగర్. ఆర్మూర్కు చెందిన దేగాం సాగర్ పాకిస్తానీ దాడిలో తీవ్రంగా గాయపడ్డాడని, ప్రస్తుతం దుబాయ్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మృతదేహాలను వీలైనంత త్వరగా స్వస్థలాలకు రప్పించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపాలని కుటుంబ సభ్యులు విజ్ఞప్తి చేస్తున్నారు.